అండ్ ఈరోజు మనము చాలా చాలా ఈజీ, చాలా చాలా టేస్టీ, అద్భుతమైన రుచిగల లేలేత అరటికాయలతో అరటికాయ మామిడికాయ వేసిన ఫ్రై ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. వెరైటీగా అరటికాయ మామిడికాయ కూర కూడా చాలా బాగుంటుంది. అదే స్టైల్లో అరటికాయ మామిడికాయ ఫ్రై అనమాట అండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. టేస్ట్ అయితే ఆసమ్ అండి, ఆసము. ముందుగా ఇలా మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ అండి ఇది. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత లైట్గా ఆవాలు వేసుకుందాము. ఆవాలు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఫుల్ మినపప్పు, ఒక స్పూన్ ఫుల్ శనగపప్పు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఫుల్ జీలకర్ర కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయ చీరికలు కూడా వేసుకుని వేయించుకున్న తర్వాత ఇందులో ఎండుమిరగాయలు, మనం తినే స్పైసీనెస్ పెట్టి పచ్చిమిరపకాయ చీరికలు ఎండుమిరగాయలు వేసుకుందామండి. ఇప్పుడు ఫ్రెష్గా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుందాము. ఇప్పుడు ఇందులో మనము దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకుందామండి. వెల్లుల్లి కూడా వేసుకుని ఇలా పోపు చూడండి, ఇలా పోపు వేగిన తర్వాత ఇందులో మనము లేత అరటికాయలు అండి, లేత అరటికాయలు ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా నేను 4 అరటికాయలను ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా అరటికాయలు కూడా వేసుకొని వేయించుకుందామండి. ఇలా అరటికాయలు వేగే లోపల ఒక మామిడికాయను చెక్కుకుని తురుముకుందామండి. మామిడికాయని కొబ్బరిని తురుముకుని పెట్టుకుందామండి. ఇందులో మనము కొబ్బరి కూడా వేస్తామండి. మామిడికాయ కొబ్బరి కూడా చాలా బాగుంటుంది కర్రీ. ఇందులో మనము ఇప్పుడు కొబ్బరి మామిడికాయ తురుము కూడా వేస్తాం అనమాట అండి. ఇవి కొబ్బరి మామిడికాయ తురుము కూడా ఇవి మగ్గే లోపల రెడీ చేసుకుని పెట్టేసుకున్నానండి. ఇందులో పసుపు, రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుందాము. చూడండి, చాలా త్వరగా మగ్గిపోతుందండి లేత అరటికాయలు. ఫ్రైకి చాలా బాగుంటుంది, కర్రీ వండుకున్న చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో, అరటికాయ చాలా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనము రెడీ చేసుకున్న కొబ్బరి తురుము, మామిడి తురుము కూడా వేసుకుందామండి. ఇందులో ఒక కప్పు నేను కొబ్బరి తురుమేసాను. మనం పులుపు కూడా వేసుకుందామండి. హాఫ్ కప్పు అయితే సరిపోతుంది. పులుపు పుల్లగా ఉంటుంది కాబట్టి మనం పులుపుగా బట్టి కూడా మనము తురుముని యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా 2 మినిట్స్ వేయించుకుంటే చాలా ఈజీ అండ్ టేస్టీ అరటికాయ మామిడికాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. స్పెషల్గా ఉంటుందండి. ఇలా 2 మినిట్స్ మగ్గించుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది.
ఎంతో టేస్టీ టేస్టీ మన అరటికాయ కొబ్బరి మామిడికాయ వేసిన ఫ్రై రెడీ అయిపోతుందండి. చాలా బాగుందండి. ఫైనల్ కొత్తిమీర కూడా వేసుకుందాము. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మనం టుడే స్పెషల్లో టేస్ట్ చూశాను, చాలా బాగుందండి. పుల్ల పుల్లగా తింటూ ఉంటుంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.